బ్రహ్మానందం ప్రఖ్యాత తెలుగు హాస్య నటులు. వివిధ భాషల్లో 1250కి పైగా సినిమాల్లో నటించి 2010లో గిన్నీస్ రికార్డులోకి ఎక్కారు. 2009లో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. ఉత్తమ హాస్య నటుడుగా 5 నంది పురస్కారాలు, ఒక ఫిలింఫేర్ పురస్కారం, 6 సినిమా మా అవార్డులు, 3 సైమా పురస్కారాలు అందుకున్నారు. 2005లో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశారు. కన్నెగంటి బ్రహ్మానందం రాజేంద్ర ప్రసాద్ కథానాయకుడిగా నటించిన ఆహనా పెళ్ళంట సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. బ్రహ్మానందం ఫిబ్రవరి 1, 1956వ సంవత్సరంలో పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం చాగంటివారిపాలెం గ్రామంలో జన్మించారు. తండ్రి శ్రీ కన్నెగంటి నాగలింగాచారి, తల్లి శ్రీమతి కన్నెగంటి లక్ష్మీ నరసమ్మ. తాను పుట్టగానే తల్లికి అనారోగ్యం వచ్చింది. అందరి దృష్టిలో అపరాధిలా నిలిచారు. అప్పటికే 6 పిల్లలకు జన్మనిచ్చిన తల్లి ఇతని ప్రసవంతో చనిపోతుందని అందరూ భావించారు. కానీ అదృష్టవశాత్తు ఆమె ప్రాణాలు నిలిచాయి. సత్తెనపల్లి శరభయ్య హై స్కూల్లో విద్యార్థిగా చేరి పాఠాలు నేర్చాడు. తండ్రి కన్నెగంటి నాగలింగాచారి సన్నిహితులైన సున్నం ఆంజనేయులు ప్రోద్బలంతో భీమవరం డిఎన్ఆర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేశారు. గుంటూరు పీజీ సెంటర్లో తెలుగు సాహిత్యంలో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు. బ్రహ్మానందం అత్తిలిలో 9 సంవత్సరాలు ఉపాధ్యాయులుగా పనిచేశాక సినీ రంగంలోకి అడుగుపెట్టారు ఆయన. ఇప్పట్లో ఇలా వెళ్ళి అలా సినిమాలు చూసే అవకాశం ఆయనకు ఉండేది కాదు. ఉమ్మడి కుటుంబంలో మధ్య తరగతి జీవితాన్ని సాగిస్తున్న ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు జనాభా కూడా ఎక్కువే. అమ్మ అప్పుడప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళని అనుకరిస్తూ మాట్లాడే హాస్యోక్తులే తనకు వినోదం. తండ్రి రంగస్థలం నటుడే అయినా సీరియస్ ప్రొఫెషన్ ఏమీ కాదు. తల్లిదండ్రులకున్న కొద్దో గొప్ప కళాభిరుచి తనకి అబ్బిందేమోనని బ్రహ్మానందం భావిస్తుంటారు. బాల్యంలో మారం చేయకుండా బడికి బుద్ధిగా వెళ్ళినా, ఎస్ఎస్ఎల్లో గట్టిగానే పాసైనా చిన్న తప్పులు చేసిన తండ్రి నుంచి బుద్ధి తక్కువ వాడంటూ చీవాట్లు తప్పేవి కావు. అయితే తన తండ్రి తనని తెలివి తక్కువ వాడని మాత్రం ఎప్పుడూ అనలేదని బ్రహ్మానందం గారు అంటూ ఉంటారు. చదువుతున్నప్పుడే మిమిక్రీ చేయడం, కల్చరల్ ఆర్గనైజేషన్లో చురుగ్గా పాల్గొనడం ఈయనకు అలవడింది. అత్తిల్లో ఉపన్యాసకుడిగా ఉంటూనే పలు నిజ జీవితాల్లో వ్యక్తులను అనుకరణ చేస్తూ అందరి ప్రశంసలు పొందిన బ్రహ్మానందం 1985లో దూరదర్శన్లో వచ్చిన పకపకలు కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించగా మంచి స్పందన వచ్చింది. దూరదర్శన్ తప్ప ఇతర ఛానళ్లేవీ లేని ఆ రోజుల్లో అక్కడికి వెళ్ళినా అందరూ బ్రహ్మానందాన్ని ఇట్టే గుర్తుపట్టేవారు. బ్రహ్మానందాన్ని మొట్టమొదటిసారిగా మూవీ కెమెరా ముందు మేకప్ వేసి నిలబెట్టిన వ్యక్తి దర్శకుడు వేజెళ్ల సత్యనారాయణ. నరేష్ కథానాయకుడిగా నటించిన శ్రీ తాతావతారం అనే చిత్రంలో కథానాయకుడికి నలుగురు స్నేహితుల్లో ఒకటిగా నటించారు. విశేషం ఏంటంటే తాను పుట్టినరోజు ఫిబ్రవరి 1వ తేదీనే ఆ సినిమా తొలి వేషం వేశారు. 1985లో హైదరాబాద్ వెస్లీ కాలేజ్లో మధ్యాహ్నం 12 గంటలకు హీరో నరేష్తో తీసిన తొలి షాట్ బ్రహ్మానందం నట జీవితానికి శ్రీకారం చుట్టింది. ఈ చిత్రంతో నటించడం ప్రారంభించిన తొలిసారి విడుదలైన చిత్రం మాత్రం జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన ఆహనా పెళ్ళంట.
పాడ మీద పైసలేరుకునే వెధవ పోతావరా రే, నాశనమైపోతావు అంటూ యజమాని పినాసితనాన్ని బహాటంగా కక్కలేక తనలో తానే అగ్గి బుగ్గైపోతూ ఆక్రోశాన్ని దిగమింగుకునే ఆహనా పెళ్ళంటలోని అరగుండు పాత్రతో తెలుగు ప్రేక్షకుల దృష్టి అతనిపై పడింది. అరగుండు వెధవ అని కోటతో తిట్టించుకున్న ఆ అరగుండు పాత్రే బ్రహ్మానందం. తన హాస్యనట విశ్వరూపాన్ని ప్రదర్శించేలా చేసింది ఆ పాత్ర. జంధ్యాల తాను దర్శకత్వం వహిస్తున్న చంటబ్బాయ్ సినిమా నిర్మాణ సమయంలో చిరంజీవికి పరిచయం చేయడం, ఆ తరువాత పసివాడి ప్రాణంలో ఓ చిన్న పాత్ర వేయడం, ఇలా నలుగుతున్న రోజుల్లో ఆయన ఇచ్చిన అవకాశం ఆహనా పెళ్ళంటలో అరగుండు పాత్ర. ఈ పాత్రతో బ్రహ్మానంద నట జీవితాన్ని మలుపు తిప్పేలా చేసిన దర్శకుడు జంధ్యాలను, అలాగే ఆ చిత్రంలో నటించే అవకాశం ఇచ్చిన ఆ చిత్ర నిర్మాత డాక్టర్ డి రామానాయుడును, ఆ రోజుల్లో అన్ని విధాలా ప్రోత్సహించిన చిరంజీవిని ఎప్పటికీ మరవలేను అంటారు బ్రహ్మానందం గారు. ఈ చిత్రంలో వేసిన పాత్ర ఆనాటి నుంచి బ్రహ్మానందం నట జీవితంలో ఏడాదికి 35 చిత్రాలకు తగ్గకుండా నటించేందుకు పరుగులు తీయడం గమనార్హం.